జగదీష్ ఆధ్వర్యంలో సోమవారం సిపిఆర్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎవరైనా ఒక వ్యక్తి అకస్మాత్తుగా పడిపోతే సిపిఆర్ చేసి ఎలా రక్షించుకోవచ్చో డాక్టర్ వసుధ చేసి చూపించారు. ఈ సందర్భంగా డాక్టర్ జగదీష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు వారం రోజుల పాటు సిపిఆర్ పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ దీనిని నేర్చుకుని పలువురు ప్రాణాలు కాపాడవచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వసుధ, నర్సు రాయ రామాయమ్మ, సిహెచ్సి వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ అంటే కార్డియో పల్మనరీ రీహసిటేషన్ గురించి. అంటే దీని గురించి డాక్టర్స్కే కాకుండా, పారామెడికల్ స్టాఫ్కే కాకుండా మిగతా సామాన్య ప్రజలకు కూడా అవగాహన ఉంటే చాలా మంది ప్రాణాలు కాపాడొచ్చు అని చెప్పి మన ప్రభుత్వం యొక్క ఉద్దేశం అండి. దాని సందర్భంగా ఈ వన్ వీక్ మనకి సిపిఆర్ వారోత్సవాలు నిర్వహించమని చెప్పారు. దానిలో భాగంగా రోజుకు ఒక కార్యక్రమం మనం చేయమన్నారు. ఈ రోజు అందరినీ రిజిస్ట్రేషన్, డెమాన్స్ట్రేషన్ చేయమన్నారు. దాంట్లో భాగంగా డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ వారం అంతా కూడా కార్యక్రమాలు ఉంటాయండి.
చెప్పడం జరుగుతుందండి. ఇవన్నీ ఫోన్ చేసి కూడా సెకండ్లో ఎంత తొందరగా చేసి ఇంకొక వ్యక్తి ఉంటే వన్ not eight call చేసి రిజిస్ట్రేషన్ చేస్తూ వారికి హ్యాండ్ ఓవర్ చేస్తే మన ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఈ వారోత్సవం జరుగుతుంది. ఆ సందర్భంగా అందరికీ మా సిస్టర్లకి ట్రైనింగ్ ఎప్పుడు కూడా ఫస్ట్ ఎయిడ్ చెప్తూ ఉంటారు, కొనసాగుతుంది. అదేవిధంగా ప్రతి మానవుడికి కూడా, ప్రజలకు కూడా తెలియాలని అవగాహన.
వచ్చాను.